పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుణ్ణి, స్వామి, ఈ భూమి ఏడు ద్వీపాలుగా ఏడు సముద్రాలుగా అయినట్లు చెప్పారు మీరు. ఈ లోకాలను గూర్చి తెలుసుకుంటే లోకేశ్వరుని తెలుసుకున్నట్లే. కాబట్టి ద్వీపాలు వర్షాలు అనే వాని విశేషాలను నాకు తెలియజెప్పండి అని ప్రార్థించాడు. శ్రీ శుకయోగీంద్రులు ఆ సందర్భంలో భారతవర్షం మహిమను ఇలా అభివర్ణిస్తున్నారు. భారతవర్ష జంతువుల భాగ్యములేమని చెప్పవచ్చు? ఈ భారతవర్షమందు హరి పల్మరు పుట్టుచు జీవకోటికిం ధీరతతోడదత్వముపదేశము సేయుచు చెల్మిసేయుచున్నారయ బాంధవాకృతి కృతార్థుల చేయుచునుండునెంతయున్. ఆ రాజా, మహాపురుషులు భారతవర్షాన్ని గొప్పగా కొనియాడుతారు. అప్పటి వారి మాటలు ఇలా ఉంటాయి. ఆహా, భారతవర్షంలో పుట్టిన జంతువుల భాగ్యాలు చెప్పడానికి మాకు సాధ్యమవుతుందా? ఎందుకంటే ఈ పవిత్రమైన భారతవర్షంలో శ్రీ మహావిష్ణువు పెక్కుమారులు అవతరిస్తూ ఉంటాడు. జ్ఞానం పండిన బుద్ధితో ప్రాణికోటులకు బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉంటాడు. ఆ బోధ చేసే సమయంలో ఆ కరుణామయుడు వారిని ఉద్ధరించాలనే తపనతో కొందరితో చెలిమి చేస్తూ ఉంటాడు, మరికొందరితో చుట్టరికం కలుపుతూ ఉంటాడు. ఆ విధంగా వారిని కృతార్థులను చేస్తూ ఉంటాడు.